హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం అందరూ ఉండాలి. ఈరోజు మా చిన్నోడు సైకిల్ తీసాడండి. చాలా రోజులు అయిందండి సైకిల్ తొక్కి. సైకిల్ తొక్కరా అంటే అస్సలు తొక్కడు. కాలేజీకి టైం అయిపోతుందని వెళ్ళిపోతాడు రోజుని. నేనైతే హాట్ వాటర్ పెట్టేసుకున్నానండి. పప్పులు నానబెట్టడానికి కూడా నీళ్ళు పెట్టేసుకున్నాను. నేను రోజు కంపల్సరీగా హాట్ వాటర్ తాగుతానండి. అంటే హెల్త్కి మంచిది కదా, గ్యాస్ట్రిక్ వాటికని నేను రోజు కంపల్సరీగా హాట్ వాటర్ తాగుతాను. మా ఇంటి ఎదురుగుంట సాయిబాబా గుడి అండి. ఇవాళ లక్షవారం కదండి, పూజలు చేస్తున్నారు, పాటలు పెట్టారు. ఆ పాటలు ఆలకింత మా ఇంట్లో పనులన్నీ అయిపోతాయి మాకు అయితేనే. మా పెద్దోడిలోగా పాలు ప్యాకెట్ పువ్వులు తేడానికి వెళ్ళాడు. నేను ఈ లోపల శుభ్రం చేసేసుకున్నాను, ఇల్లు అంతా కూడా శుభ్రం చేసుకొని ఫ్రెష్ అయిపోయాను. ఫ్రెష్ అయిపోయేటప్పటికి ఇంటి గుమ్మం దగ్గర ఆవు దూడ వచ్చిందండి. ఈలోగా ఏమీ లేవు ఇంట్లోని పెట్టడానికి. తోటకూర కట్ట ఉంటే తోటకూర వేసానండి. లక్షవారం అంటండి తోటకూర అన్నా, పాలకూర అన్నా, క్యారెట్ అన్నా, ఏమన్నా సిరిధాన్యాలు ఏదన్నా వేసినా సరే చాలా మంచిదంటండి ఆవుకు పెట్టడం. ఈలోగా పెట్టేసి లోనకి వచ్చేసాను. పాలు పెట్టాను పొయ్యి మీద. పాలు పొయ్యి మీద పెట్టి పూజ చేసుకుందామని పూజ దగ్గరికి వెళ్ళిపోయాను నేను. పూజ చేసుకున్నానండి. పువ్వులు చూసారండి, 20 రూపాయలండి. ఆ పువ్వులన్నీ కూడా 20 రూపాయలు మాకైతే. ఇక్కడ చాలా పువ్వులు వస్తాయి. చామంతి పూలు, గులాబీ పూలు, మందార పూలు, తులసిమాల అన్నీ కూడాని. అయిపోయింది, పూజ కూడా అయిపోయింది, టిఫిన్ కూడా చేసేసానండి. ఈలోగా పాలు మరిగిపోయినాయి. మా బావ కాఫీ ఇమ్మన్నారు, కాఫీ కలుపుతున్నాను ఆయనకి. మా ఇద్దరికి కాఫీ కలిపేసుకుంటున్నాం. బయటికి వెళ్ళే పని ఉందండి, చిన్న పని, అంటే ఫంక్షన్ లాంటిదే కార్యక్రమం, అక్కడికి వెళ్ళాలి. అందుకని గబగబా రెడీ అయిపోయాము. కాఫీ తాగేసి ఇంకా అక్కడికి బయలుదేరడమేనండి. ఈలోగా మా చిన్నోడు వచ్చి నాకు పాలు ఇయ్యమ్మ అన్నాడు. పాలు కాదు కాఫీ కలిపేసాను, కొంచెం కాఫీ తాగే అయితేనే అన్నాను. నాకు కాఫీ వద్దు, హార్లిక్స్ కలుపుతావా లేదా అని పట్టుకున్నాడు. ఈలోగా మా బావకి కాఫీ ఇచ్చేసాను నేను. నేనేమో కాఫీ దగ్గర కాఫీ కలిపేసాను తాగరా అంటే, లేదు నాకు పాలు ఇస్తావా లేదా అంటే, లేదు నేను కొంచెం ఇస్తాను, తాగితే తాగు లేదా మానేసుకో అన్నాను నేను ఇంకా. అందుకని నేను కాఫీ తాగేసి మేము ఇద్దరం కూడా బయలుదేరిపోయాండి బయటికి వెళ్ళడానికి. బయటికి వెళ్ళిపోయాము మేము, వచ్చేసాము. వచ్చేసిన తర్వాత డ్రెస్ చేంజ్ అయిపోయిందండి. మళ్ళీ నైటీలోకి వచ్చేసాము. మా పిండి పని ప్రారంభించేసాము. మేము ఇడ్లీ పిండి, దోశల పిండి అమ్ముతామండి ప్యాకింగ్ చేసి దేవిచౌకు, గణేష్ చౌక్లోని. 4 గ్రైండర్లు ఉంటాయి మాకు. ఇంకా మధ్యాహ్నం 1 గంట నుంచి రాత్రి 7 గంటల వరకు కూడా పిండి ఆడుతూనే ఉంటాం మేము. ఇంకా నేను తీస్తూ ఉంటాను, మా ఆయన కలుపుతూ ఉంటారు. మా పెద్దోడు పప్పు కడుగుతాడండి. నా పని అయితే ఇంకోండి పిండి తీయడమే. పిండి తీసేసి మా ఆయనకి ఇచ్చేస్తే ప్యాకింగ్ చేసుకుంటాము. తర్వాత 4 అయిపోయింది, టీ పెట్టమన్నారు, టీ పెడుతున్నాను.
టీ ఈలోగా మా పెద్దోడు వ్యాపారానికి వెళ్ళిపోయాడండి. ఇవాళ మా పెద్దోడు వ్యాపారానికి వెళ్ళలేదండి, సారీ, మా చిన్నోడు వెళ్ళాడండి. మా చిన్నోడు అందుకే మానేశాడు. మా పెద్దోడికి ఇవాళ మా పెద్దోడు సప్లై కంపెనీ పెట్టాడండి. దాని గురించి ఇవాళ ప్రోగ్రామ్ ఉంది, పెళ్లి ప్రోగ్రామ్ ఉందని చెప్పేసి ఆయన అలాగే వెళ్ళిపోయాడు. మా చిన్నోడు వ్యాపారానికి వెళ్ళిపోయాడండి. ఈలోగా మేము టీ పెట్టుకొని తాగేస్తున్నాము. మా ఆయన అక్కడి నుంచి అల్లం వేసి కాయి టీయా అన్నాడు. అందుకని ఆ చిన్న అల్లం ముక్క కూడా వేసేసాను అందులోని. టీ తాగేసిన తర్వాత మళ్ళీ మా పని ప్రారంభించాలి. రోజు వచ్చేదండి మా అమ్మ. ఇవాళ మాత్రం మా అమ్మ సాయం చేయడానికి రాలేదు. పాపం మా అమ్మకు ఒంట్లో బాగాలేదంట, కడుపు నొప్పి అంటండి, అందుకని రాలేదు. మా పెద్దోడు వచ్చేటప్పటికి రాత్రి 1 గంట అయిపోయిందండి. పెళ్ళి అవన్నీ చూసుకొని అవన్నీ చక్కబెట్టుకొని కళ్యాణ మండపంలో అవన్నీ చక్కబెట్టుకొని వచ్చేటప్పటికి 11 అయిపోయింది. మా చిన్నోడైతే 9:30కే వచ్చేసాడు. టీ కాసేసాము, టీ తాగేసాము. టీ తాగుతున్నాను. ఈలోగా మా బావ ఏమో బేగ తాగు, పిండి కలపాలి కదా అన్నాడు. మీరు తాగేశారు, నేను ఇంకా తాగద్దేంటి, తాగుతాను మెల్లిగాని అని చెప్పి కూర్చొని మెల్లిగా తాగుతున్నాను అలాగా. ఈలోగా అయిపోయిందండి మా పని అయితేనే. నైట్ 8 అయిపోయింది. పొద్దున్న ఇంకా ఏం వంట చేయలేదు కదండి, ఇంకా నైట్ ఇంకా టిఫిన్ వేసేసుకుంటున్నాము. మేమిద్దరమే కదా, మా పిల్లలు ఇద్దరు పెళ్ళికి వెళ్ళిపోయారు. వ్యాపారం నుంచి వచ్చిన తర్వాత మా చిన్నోడు కూడా వెళ్ళిపోయాడు పెళ్ళి దగ్గరికి. భోంచేసి వస్తానమ్మా అని చెప్పాడు. ఇంకా మేమిద్దరం రొట్టెలు వేసేసుకుంటున్నాము. రొట్టె అంటే ఊతప్పండి. ఊతప్ప వేసుకొని దాని మీద దాంట్లో పల్లీ చట్నీ చేసుకుంటే సూపర్ ఉంటుంది. ఎండుమిరగాయలు వేసుకొని ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు జీలకర్ర వేసుకొని బాగా కాల్చుకొని తినేసాము టిఫిన్ అయితేనే. మా బ్లాగ్ అయితే ఈరోజు ఇదండి. ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ షేర్ నాకు చాలా ముఖ్యం అండి. మీ అందరితో కూడా ఇలా కలిసి ఉండడం నాకు చాలా ఆనందం. ప్లీజ్ అండి. ఈరోజైతే ఈ బ్లాగ్ ఇలాగా ముగిసింది. చట్నీ అయితే చేసేసాను, రోట్ అయిపోయింది. Bye, see you, Tata.